నమస్తే అండి, నేను మీ Bhavani Kusumani. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు ఒక మంచి విషయం, అంటే ఏ ప్రాంతంలో అంటే తమిళనాడు. ఆ తమిళనాడులోని విషయం అండి, అది ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో ఒక ఫార్టీ ఇయర్స్ బ్యాక్ నుంచి కూడా ఉందంట అది. అంటే నేను మూవీస్లో మాత్రమే చూశాను కాబట్టి తమిళ మూవీస్లో ఉంటుందండి అది. మన తెలుగులో చంటిలో కూడా ఉంది. అంటే చదివింపుల విందు అంటారండి. ఆ చదివింపుల విందు అంటే వాళ్ళు తమిళ్లో మెయ్ విరుందు అంటారు. మెయ్ విరుందు అంటారు అనమాట. విరుందు అంటే విందు. వాళ్ళు అది ఎందుకు పెడతారంటే ఆ విందు భోజనాలు కొంచెం వాళ్ళ పరిస్థితి డౌన్ అయినప్పుడు, లేకపోతే వాళ్ళకి డబ్బులు అవసరమైనప్పుడు, లేకపోతే ఇంకేమన్నా చదువులకు కానీ వాళ్ళ పరిస్థితులు బాగలేనప్పుడు ఆ విందు ఏర్పాటు చేసుకుంటారు. అంటే ఇప్పుడు జనం ఊర్లో జనానికి అందరినీ పిలిచి విందు భోజనం పెట్టాలా అనుకుంటారన్నమాట. ఈ విందు భోజనానికి గ్రామ పెద్దలు ఉంటారు కదండి, ఆ ఊరి పెద్దలు, వాళ్ళ దగ్గర వీళ్ళు చెప్పుకోవాలి, ఈ సంవత్సరం మేము విందు భోజనం ఏర్పాటు చేసుకుంటాము అని చెప్పని చెప్తే వాళ్ళు ఒక మంచి టైం, అంటే అందరికీ వీలు పడే టైం చూసుకొని, రోజు చూసుకొని వాళ్ళు చెప్తారనమాట. ఫలానా రోజు మీరు పెట్టుకోండి అంటే జాబ్స్ చేసేవాళ్ళు ఉంటారు, బిజినెస్లు ఖాళీగా ఉండేవాళ్ళు ఉండరు కదండి, అదంతా చూసుకొని టైము ఆ రోజు పెట్టుకోమని చెప్తారు. ఇక ఆ విందంటే వాళ్ళు ఏమి ఆషామాషిగా పెట్టరండి. మామూలుగా నా వెజ్ నాన్ వెజ్తో పాటు ఇరవై నాలుగు రకాల వంటలతోటి బ్రహ్మాండంగా చేసి ఊరందరినీ పిలుస్తారండి. ఫ్లెక్సీలు పెడతారు, కార్డులు వేస్తాడు, కార్డులు వేసి ఆ తర్వాత సోషల్ మీడియాలో చెప్పి అన్ని రకాలుగా వాళ్ళు చేస్తారు. ఇక ఆ విందంటే వెజ్జు నాన్ వెజ్జు అందరికీ బాగా నచ్చేటట్టుగా ఉండాలి. ఇక ఈ విందుకు అటెండ్ అయ్యే వాళ్ళు ఎలా ఉండాలంటే, వాళ్ళకి ఇది చదివింపుల విందు కదండి, అందుకని మనుషులు పోయేదాన్ని బట్టి వాళ్ళు తినేదాన్ని బట్టి కనీసం ఇప్పుడు వెజ్ నాన్ వెజ్ అంటే ఖచ్చితంగా వాళ్ళకి అది థౌజండో టూ థౌజండో అవుద్దండి ఫుడ్. అంత స్తోమత గల వాళ్ళే ఉండాలి. లేదంటే ఫ్యూచర్లో వాళ్ళకు కూడా అలాంటి అవసరాలు వస్తాయి అనుకున్నప్పుడు వీళ్ళు దానికి అటెండ్ అయ్యి వాళ్ళకి ఆ డబ్బులు సహాయం చేయాలి. అట్లా సహాయం చేసినప్పుడు ఆ డబ్బులతోటి వీళ్ళు ఈ వాళ్ళకుండే ఆస్తులు కానీ పొలాలు కానీ ఏది కూడా అమ్ముకోకుండా అవి అట్లాగే ఉంచుకొని ఈ డబ్బులతోటి వాళ్ళు బయటపడతారనమాట వాళ్ళ కష్టం నుంచి. ఓ పెళ్ళి జరగాల వాళ్ళ ఇంట్లో ఒక బిడ్డకు కానీ, లేదంటే బిజినెస్ చేసుకోవాలా, ఇట్లా వీటన్నిటికి కూడాను వాళ్ళు అనుకుంటారు. ఇది తంజావూరు పుదుక్కోటై అనే పరిసర ప్రాంత విలేజ్లో జరుగుతాయంట అట్లాగా. ఈ ఇట్లాంటి విధానం కూడా అందరూ చేసుకోమంటే కానీ ఎవరు పాటించలేదంటండి. వాళ్ళు ఇప్పటికి కూడాను ఎయిటీన్లో చేశారు, తర్వాత మళ్ళీ వాళ్ళకి కరోనా వల్ల ఇప్పటిదాకా లేదండి. ఈ సంవత్సరం ఏదో చేస్తారంట, మళ్ళీ ఈ సంవత్సరం కూడా మొదలు పెడతారు అని విన్నాను. తర్వాత మళ్ళా వాళ్ళు ఏమంటే డబ్బులు చదివింపులు ఇవ్వలేని వాళ్ళు రారంట, ముందే వాళ్ళే అనుకుంటారు. ఎందుకంటే అక్కడ ఆ గ్రామ పెద్దలు వాళ్ళకి తక్కువ గనక చదివించారంటే, చదివింపులు అంటే డబ్బులు వాళ్ళకి ఇవ్వడం, దానికి మనుషులను పెట్టి రాయిస్తారు కదండి, పేరు ఊ వాళ్ళ పేర్లు ఇంటి పేర్లు అన్నీ పెట్టి రాసి అందులో ఎవరు ఎంత ఇచ్చారు అని రాసుకుంటారు అనమాట. తక్కువ చదివించిన వాళ్ళు మళ్ళీ నిలదీస్తారు ఊరు పెద్దలు, మీరు డబ్బులు చదివించలేనప్పుడు ఎందుకు వచ్చి తినాలి అని. ఎందుకంటే ఇతను కష్టంలో ఉండి కదా అప్పో సప్పో చేసి వీళ్ళు భోజనాలు పెడుతున్నారంటే ఈ భోజనానికి మళ్ళీ అప్పు తీర్చుకోవాలి కదండి, మళ్ళీ వాళ్ళకి డబ్బులు వచ్చి దాంతో వాళ్ళు బాగుపడాలి కదా. అందుకని తక్కువ డబ్బులు కడితే వాళ్ళు మళ్ళీ నిలదీస్తారు. అందుకని వీళ్ళు కొంచెం ఎక్కువగా ఇచ్చేవాళ్ళుగానే పోయి, అంటే రేపు ఒకసారి మనకు కూడా అవసరం వస్తుందేమో అన్నట్టుగా ప్రతి ఒక్కరూ అంటే ఎవరికి వాళ్ళు సహాయం చేసుకోవడం, ఇది అవసరాలకి చేసుకోవడం అనమాట. పాతకాలం నుంచి ప్రతి ఒక్కరూ ఈ పెళ్ళిళ్ళు వీటిల్లో చదివింపులు అనేది ఇదే రకము. కానీ వీళ్ళు మాత్రము పెళ్ళిళ్ళల్లో కాకుండా సపరేట్గా విందు అనేది ఎందుకు చేస్తారంటే ఈ కష్టాలు తీర్చుకునేదానికనమాట. అట్లాగే ఎయిటీన్లో ఒక అబ్బాయి అయితే ఆరు లక్షలు పెట్టి విందు పెట్టాడంటండి భోజనాలు. ఆరు లక్షలకు పెడితే ఆ అబ్బాయికి కోటి ఆరు లక్షలు వచ్చిందంటండి డబ్బులు, ఆ చదివింపుల డబ్బులు కోటి ఆరు లక్షలు వస్తే ఆ అబ్బాయి బిజినెస్కి అరవై లక్షలు పెట్టుకుని నలభై లక్షలతో ఆ విలేజ్లోనే ఒక మంచి బిల్డింగ్ కట్టుకొని ఇప్పుడు ఆ అబ్బాయి ఎంతోమందికి వృత్తిని ఇస్తున్నాడు. అంటే బిజినెస్లో పెట్టి బిజినెస్ వల్ల చాలామంది బాగుపడతారు కదండి, వాళ్ళకి కూడా ఒక జాబ్ దొరికేటట్టుగా చేసి చేస్తున్నాడు అనమాట. ఇక ఇట్లాగే ఈ ఈ విందులో ఏంటంటే మనకి ఆ లోకల్ ఆ ఊరు వాళ్ళే వంటోళ్ళుగా ఉండాలి. అంటే వాళ్ళకి కూడా హెల్ప్ చేయాలి కదండి, ఆ ఊరు వాళ్ళు బాగుపడాలి కదా, బయట ఊరు వాళ్ళు కాకుండా ఆ ఊర్లో వాళ్ళని పిలిచి అక్కడ భోజనాలు పెడతారనమాట. అంటే వాళ్ళ చేత చేపిస్తారు ఈ వంటలన్నీ. ఇక చదివింపులు రాసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వేరే ఊరు నుంచి చదువుకున్న అబ్బాయిలు అమ్మాయిలు కానీ ఎవరైనా సరే వచ్చి అక్కడ రాయాలన్నమాట. ఇక వాళ్ళకి కూడాను పేద పిల్లలుగా ఉండాలి, వాళ్ళు చదువు బాగా చదువుకుని పేదరికంలో ఉన్న అబ్బాయిల్ని కానీ అమ్మాయిల్ని కానీ పిలిచి వాళ్ళ దగ్గర ఈ చదివింపులు రాయించి వాళ్ళకి మంచి విందు భోజనం పెట్టి వాళ్ళకి కాస్త కోస్త డబ్బు కూడా ఇవ్వాలన్నమాట. వాళ్ళకి ఒక రకంగా హెల్ప్ చేసినట్టు. అట్లాగే ఇంకా అరిటాకుల దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి అందరికీ హెల్ప్ చేసినట్టుగా ఆ ఊరు వాళ్ళంతా నిర్ణయం చేసుకొని అట్లా ఇస్తారంట ఆ విందు భోజనం. ఈ విందు భోజనం వల్ల ఇప్పుడు వాళ్ళకి వస్తుంది కదా డబ్బులు, అట్లాగే వీళ్ళు ఏం చేస్తారంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఇంకొకరు ఎవరన్నా ఆ ఊర్లో వాళ్ళు కొంచెం కష్టంలో ఉంటే ఇట్లాగే ఈ విందు ఏర్పాటు చేసుకుంటారన్నమాట. చదివింపుల విందు అంటారు దీన్ని. ఈ చదివింపుల విందుని ఒప్పుకొని ఒక మంచి రోజు నిర్ణయించుకొని పెద్దల ద్వారా పంచాయతీ ద్వారా అన్నీ నిర్ణయం చేసుకొని వీళ్ళు మళ్ళా భోజనాలు పెట్టుకుంటే, ఇప్పుడు వీళ్ళు తీసుకున్నారు కదండి, ఆ చదివించిన వాళ్ళు ఎంత డబ్బులు చదివించారో అది చూసుకుని దానికి తగ్గట్టుగా ఇంకొంచెం అమౌంట్ ఎక్కువగా వేసుకొని మళ్ళీ వాళ్ళకి చదివిస్తారనమాట. అట్లా ఇది రిపీట్ అవుతూ ఉంటుంది. అంటే ఆ ఊరి ప్రజలు పేదవాళ్ళు కారనమాట. అది అందులో ఒక ఐకమత్యం కూడా ఉంది కదండి. అంటే ఎవరు పేదరికంలో పోరు, ఉండరు. తర్వాత వాళ్ళ ఆస్తులు నమ్ముకోరు, వాళ్ళు బాగుపడతారు. ఇట్లా జాబులు చేయాలనుకున్నా, అంటే చదువుకోవాలనుకున్నా, పెళ్ళిళ్ళు చేయాలనుకున్నా, ఇక ఆస్తులు కొనుక్కోవాలనుకున్నా కూడాను ఈ ఆచారం వాళ్ళకి ఉందంట. ఈ ఆచారాన్ని అందరినీ పాటించమని అడిగితే ఎవరూ ముందుకు రాలేదంట. ఒక్క తమిళనాడులో మాత్రమే ఇట్లా జరుగుతుందని విన్నాము విన్నాను నేను. అందుకని అది మీ ముందు చెప్దాం అనుకొని వచ్చాను. ఇప్పుడు ఆ విషయం చెప్పానండి. బాగుంది కదండి ఇదేదో కాస్త. అంటే మనమేం వాళ్ళకి అప్పుపడట్లేదు, వాళ్ళకి భోజనం పెడుతున్నాము, వాళ్ళు ఆ భోజనానికి తగ్గట్టు మనకు డబ్బులు ఇస్తున్నారు, దాంట్లో ఎక్కువ డబ్బులు వచ్చాయి. మనం ఆస్తులు అమ్ముకోకుండా దాన్ని మనం, అంటే రిచ్ వాళ్ళు కాదండి, పేదోళ్లే కదా ఎవరైనా ఇట్లాంటి పనులు చేసుకోవాలనుకునేది. వాళ్ళ ఆస్తులు అమ్ముకోకుండా, వాళ్ళ పెద్దవాళ్ళు సంపాదించిన ఆస్తులు అమ్ముకోకుండా వాళ్ళు బతకాల, బాగుండాలా అనుకుంటే ఇలాంటి మంచి పనులు చేసుకోవచ్చు కదా. వాళ్ళు ఏం చేయి చాచి అడుక్కోవట్లేదు కదా, భోజనం పెడుతున్నారు, వాళ్ళు ఇచ్చిన డబ్బులు తీసుకుంటున్నారు. ఆ డబ్బులతోటి వీళ్ళు ఉపయోగించుకొని వీళ్ళు బాగుపడి ఆ తర్వాత మళ్ళీ ఇంకొకరికి ఉపాధిని కల్పిస్తున్నారు అనమాట. ఇట్లా రకంగా అందరూ ఒక దగ్గర కలుసుకున్నట్టు ఉంటుంది. ఇప్పుడు మనము ఈ పండగలు, ఫెస్టివల్స్ ఇవన్నీ వచ్చినప్పుడు, అంటే ఏదో ఈ మధ్య నేను పెట్టాను కదండి వినాయక చవితి, ఇప్పుడు అందరం కలుసుకుంటున్నాము, ఎంజాయ్ చేస్తున్నాం, బాగా మాట్లాడుకుంటున్నాం. అంటే ఒకరికొకరు ఐకమత్యంగా ఉండడము, సహాయం చేసుకోవడం, ఎన్ని రకాలు ఉన్నాయండి ఇందులో మంచి మాటలు, మంచి పనులు. అట్లాగా మనం లక్షల లక్షలు, కోట్లు కోట్లు గొప్పలకు పోయి పెళ్ళిళ్ళు చేసేవాళ్ళు ఉన్నారు కదండి. కానీ వీళ్ళు అట్ట కాదు, మేము పేదరికంలో ఉన్నాము, మమ్మల్ని గట్టును పడేయండి అన్న భావంతో అందరికి మంచి భోజనాలు ఏర్పరిచి ఆ భోజనాలు తిన్నవాళ్ళు ఇచ్చిన డబ్బులతోటి వీళ్ళు మళ్ళీ అప్పులు కట్టుకొని, అతను ఆరు లక్షల అప్పు ఖర్చు పెడితే ఆ అబ్బాయి కోటి ఆరు లక్షలు వస్తే ఆరు లక్షలు ఖర్చు పోగా కోటి రూపాయలు మిగిలింది. ఆ కోటి రూపాయలతోటి అరవై లక్షలు బిజినెస్ పెట్టుకొని నలభై లక్షలతో ఇల్లు కట్టుకున్నాడు, సెటిల్ అయిపోయాడు కదండి. అంతే కదా. ఇప్పుడు ఒక్కొక్క వాన చినుకు ఒక మహా సముద్రం అవుద్ది అనమాట. అంటే బొట్టు బొట్టు చినుకులు పడుతుంటే అది ఒక సముద్రం అవుద్ది. మనకి ఎప్పుడైనా తెలిసిందే కదండి. అట్లాగే మనము ఎవరైనా కూడా ఇట్లాంటి పద్ధతి కూడా బాగుంది అనిపించి మీ ముందుకు. ఇక ఈ విందు భోజనాలకి వీళ్ళు సోషల్ మీడియాలో కటౌట్లు ఇవన్నీ బ్యానర్లు అన్నీ పెట్టి తర్వాత సోషల్ మీడియా ద్వారా విదేశాలకు కూడా పోతాయి కదండి. వాళ్ళు భోజనాలకు రాకపోయినా కూడాను వీళ్ళకి ఆర్థికంగా ఏదో ఒక సహాయం చేస్తారు. విదేశాల వాళ్ళు కూడాను వీళ్ళకి సహాయం చేస్తారు అనమాట. అక్కడికి పోవాల్సిన పని లేదండి. మంచి మనసుతో ఉన్న వాళ్ళు ఎవరికన్నా హెల్ప్ చేయాలనుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వీళ్ళకి పంపిస్తారు. కనీసంలో కనీసం వాళ్ళు వెయ్యి రూపాయల నుంచి పదివేలకి తక్కువ లేకుండా అందరూ చదివిస్తారనమాట. అట్లా ఇది ఎయిటీన్లో జరిగింది. ఇక ఈ మధ్యకాలంలో జరగలేదంట. ఈ ఈ సంవత్సరం జరుగుతుంది. ఈ సంవత్సరం జరిగినా కూడా ఇది ఎప్పుడు పడితే అప్పుడు పెట్టరంటండి. ఆగస్టు సెప్టెంబర్ మాసాల్లో చేస్తారంట ఈ విందు భోజనం. అంటే ముందే కనుక మనం అప్లికేషన్ పెట్టుకుంటే వీళ్ళు ఆ టైం చూసుకొని డేట్ అవన్నీ సెట్ చేసుకొని వీళ్ళందరూ మాట్లాడుకోవాలి కదండి, అట్లాగా చేస్తారనమాట. తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఇంకెవరన్నా చేయాలనుకుంటే ఆ సంవత్సరం మళ్ళీ వాళ్ళకి ఇస్తారనమాట. ఇట్లాగ చేసిన వాళ్ళే చేసుకోవచ్చు కూడా మళ్ళా మళ్ళా. కానీ ఆ సంవత్సరం కొత్త వాళ్ళు కనుక చేస్తామనుకున్నప్పుడు ఈ పాత వాళ్ళకి ఇది ఇవ్వరంట అవకాశం. అంటే ముందు ఒకసారి చేసి ఉంటారు కదండి ఇలాంటిది, వాళ్ళకి ఇవ్వరు, కొత్త వాళ్ళకి మాత్రమే ఇస్తారు. ఆ సంవత్సరం ఎవరు లేరు కొత్త వాళ్ళు అనుకుంటే మళ్ళీ పాత వాళ్ళు కూడా చేసుకోవచ్చు అంట. ఇది ఈ సంవత్సరం మళ్ళా స్టార్ట్ చేస్తారని విన్నాను, అది మీ ముందుకు తీసుకొచ్చానండి. ఇది బాగుంది కదండి, అందుకని నేను మీ ముందుకు తీసుకొచ్చాను ఈ విషయము. మీకు నచ్చుంటే ఒక లైక్ చేసి కామెంట్ పెట్టండి. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటానండి.